వారి చేతుల మీదుగా ప్రైజ్ జరగబోతున్నది. గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చేస్తారు. వారి చేతుల మీదుగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా బంపర్ డ్రా డ్రాలో గెలుపొందిన విజేతలు, అలాగే కస్టమర్ అందరూ కూడా గారి చేతుల మీదుగా బంపర్ డ్రా జరగబోతుంది. ఈ బంపర్ డ్రాలో కారు గెలుపొందిన విజేత winner bumper draw car bumper draw తీయబోతున్నాము. అదృష్టవంతులు ఆ విన్నర్ ఎవరు అనేది మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు తెలియజేయబోతున్నారు. అదృష్టం అదృష్టవంతులు ఎవరు, ఆ విన్నర్స్ ఎవరు? Sankranti bumper draw car winner
Satish Kumar, Ramji Nagar city. Nine double zero six seven six eight.
అవునండి. ఈ రోజున మన గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా కారు డ్రా తీయడం జరిగింది. సార్ ఒక్కసారి మాట్లాడండి.
Okay, నమస్తే. మీరేం చేస్తారు? బ్యాంక్ మేనేజరా? You you are a very lucky person. Today ఒక డ్రాలో మీకు ఒక కార్ వచ్చింది ఇక్కడ CMR. So ఇప్పుడు you must give me a loan now. Union Bank free of interest loan ఇవ్వాలి ఇప్పుడు నాకు. Anyway, congratulations, best of luck.
Vemireddy Prabhakar Reddy చేతుల మీదుగా
But you stay in Singapore? So what will you do with this bike now?
రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా మాధవి గారు, టి శ్రావణి గారు గ్రైండర్ విన్నర్స్ రావాలండి. గ్రైండర్ విన్ అయిన గ్రైండర్ విన్నర్ అందరూ వందనం రావాల్సి కోరుతున్నాం.
C M R shopping mall ఈరోజు లక్కీ డిప్ నన్ను పిలవడం, లక్కీ డిప్ డ్రా చేయమని నన్ను పిలవడం చాలా సంతోషం. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. పొలిటికల్ సిస్టమ్ వేరు, ఇటువంటిది ప్రమోషన్, ఇది బిజినెస్ ప్రమోషన్, ఇది ఈ ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంది. బట్ ఇటు రావడం, ఇటు చేయడం, ఈ గిఫ్ట్స్ ఇవ్వడం, ఎవరెవరు గెలిచారో వాళ్ళ సంతోషంగా వాళ్ళు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది యాక్చువల్గా. ఎందుకంటే ఎవరికైనా ఒక గిఫ్ట్, అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ రావడం అంటే చిన్నది కానీ పెద్దది కానీ ఎంతో సంతోషపడతారు ఎవరైనా. అంటే ప్రమోటర్స్ ఈ మంచి స్కీమ్ పెట్టారు ఇది. వీళ్ళు దీనివల్ల వాళ్ళకి భగవంతుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి ఎప్పుడు. CMR షాపింగ్ మాల్ ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్లీ రన్ అవుద్ది. ఇటువంటి ఎప్పుడు కూడా మనకు మంచిది. ఎందుకంటే మనం ఒకరికి తెలియని హెల్ప్ ఇది. ఈరోజు ఒక బ్యాంక్ మేనేజర్కి కారు, లక్కీ డిప్లో కారు వచ్చింది. అతను ఎప్పుడు కూడా ఇంకా CMR అనేది వాళ్ళ గుండెల్లో నిలిచిపోద్ది. అది కార్ అనేది అన్ఎక్స్పెక్టెడ్. అటువంటి గిఫ్ట్ వీళ్ళు ఇవ్వడం, మేనేజ్మెంట్ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం అది. సో ఇప్పుడు వేరే గిఫ్ట్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు చిన్నవి కానీ పెద్దవి కానీ ఒక ఫ్రీ గిఫ్ట్ అంటే ఎవరికైనా ఇది ఆనందం. సో చాలా సంతోషం ఈరోజు నన్ను పిలవడం, నేను రావడం. ఎందుకంటే నా మైండ్ సెట్కి ఎప్పుడు కూడా ఇటువంటి ఇటువంటి చాలా ఇష్టం, ఇటువంటి కార్యక్రమాలు చాలా ఇష్టం. రావడం, నన్ను పిలవడం చాలా సంతోషం. మీ అందరికి కూడా ధన్యవాదాలు నన్ను పిలిచిన దానికి కూడా ఇక్కడికి.
ఏలే మీ ఫోన్ ఇచ్చిపోయినా.